మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Bigg Boss season 8 ఏ రేంజ్ లో ట్విస్ట్లుంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ఏ సీజన్లో లేనట్టుగా క్లాన్స్ పేరుతో మొదలు పెట్టారు. అది కాస్త సూపర్ హిట్ అయింది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా రానున్నాయి. ప్రతిసారి వైల్డ్ కార్డ్ అంటే కొత్త కంటెస్టెంట్స్ వస్తారు. కానీ ఈసారి మాత్రం అలా కాదు. కొత్త వాళ్ళను కాకుండా పాత వాళ్ళనే తీసుకువస్తున్నారు. అంటే ఆల్రెడీ Bigg Boss లో కంటెస్టెంట్స్ గా ఉన్న వాళ్లే వస్తున్నారు. మరి వాళ్ళు ఎవరు, ఎంతమంది వస్తున్నారు, ఎప్పుడు వస్తారు? ఈసారి Bigg Boss హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన వారిలో చాలా మంది తెలుగు ప్రేక్షకులకు తెలియదు. ముఖ్యంగా హౌస్ లో ఉన్న వారిలో సగం కన్నడ వాళ్లే ఉన్నారు. వారు కాస్త తెలుగు Bigg Boss లోకి ఎంట్రీ ఇచ్చారు. మొదట్లోనే ఎవర్రా మీరంతా, ఒక్కరు కూడా తెలియదని అన్నారు ఆడియన్స్. కానీ Bigg Boss ఇచ్చిన ట్విస్ట్ల కారణంగా, హౌస్ లో టాస్క్ల కారణంగా అంతా డిఫరెంట్ గా అనిపించింది. తాజాగా ఆ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయని ముందుగానే హోస్ట్ నాగార్జున చెప్పారు. దీంతో ఈ వీక్ ఎవరెవరు వస్తున్నారు అనేది మాత్రం హాట్ టాపిక్ గా మారింది. ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా Bigg Boss పాత సీజన్ల కంటెస్టెంట్లు వస్తున్నారు. వారి పేర్లు కూడా బయటకు వచ్చేశాయి. అందులో nayani pavani, tasty teja, ముక్కు avinash, హరితేజ, రోహిణి, మెహబూబ్, గౌతమ్, గంగవ్వ కన్ఫర్మ్ అయ్యారు. ఈ లిస్ట్ లో యాంకర్ రవి పేరు కూడా వినిపిస్తోంది. అయితే రెమ్యునరేషన్ దగ్గర ఇంకా మాటలు జరుగుతున్నాయి. దీంతో రవి ఎంట్రీపై ఇంకా క్లారిటీ రాలేదు. రీ ఎంట్రీలో వచ్చిన వారిలో హరితేజ సీజన్ 1లో ఉండగా రోహిణి సీజన్ 3లో కనిపించింది. ముక్కు avinash, మెహబూబ్, గంగవ్వ సీజన్ 4లో, tasty teja, గౌతమ్, nayani pavani సీజన్ 7లో కనిపించారు. పాత సీజన్ నుంచి ఒక్కొక్కరిని తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ అలా కాకుండా సూపర్ హిట్ అయిన సీజన్ 4, 7 నుంచి ఎక్కువ మందిని తీసుకున్నారు. ఇక ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీల తర్వాత సీజన్ ఎలా ఉండబోతోంది? ఇప్పుడున్న వారు, కొత్తగా వచ్చేవారు ఎలా ఆడతారు? సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ గా సీజన్ మారబోతోందా? ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి. మరి మీరు ఈ సీజన్లో ఎవరు గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కామెంట్స్లో చెప్పండి.